Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monica. Welcome to the real story. Real story అనే పేరుతో మనం ఎన్నో ఎపిసోడ్స్ చేస్తూ వచ్చాం. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఒక పక్షి యొక్క నివేదిక గురించి మనం తెలుసుకోబోతున్నాం. సో ఏదో ఒక ఒప్పందమే రద్దయిపోయిందంట. ఏంటి, వలస పక్షికి సంబంధించిన ఇష్యూ ఇది. రెండు దేశాల మధ్య ఒక భారీ అంతర్జాతీయ ఒప్పందం కుదిరింది, అది రద్దయిపోయింది. కారణం ఒక పక్షి. అసలు పక్షికి దీనికి సంబంధం ఏంటి అంటే ఆ మనం డీటెయిల్గా చూద్దాం. ఈజిప్ట్ పశ్చిమ దేశాల మధ్య వివాదం అది నైన్టీన్ ఫిఫ్టీస్లో జరిగింది ఈ సంఘటన. ఈజిప్ట్ పశ్చిమ దేశాల అంటే ముఖ్యంగా యునైటెడ్ కింగ్డమ్ కానీ ఫ్రాన్స్ కానీ ఈ ఇక్కడ జరిగిన ఒక ఇష్యూ, పెద్ద అంతర్జాతీయ జల వివాదం, వాటర్ డిస్ప్యూట్ లాంటిది. Aswan High Dam దీని నిర్మాణానికి ప్రయత్నిస్తోంది. ఈ ప్రాజెక్ట్ ఆర్థికంగా రాజకీయంగా చాలా ఇంపార్టెంట్. అంతర్జాతీయ ఆర్థిక సహాయం పొందడంలో కూడా ఈజిప్ట్కి చాలా సమస్యలు వచ్చాయన్నమాట. ఆ టైంలో ఈజిప్ట్ ప్రభుత్వం సూయజ్ కాలువ ప్రయత్నాన్ని జాతీయపరం చేసింది. సో దీనివల్ల ఏంటి, యూకే ఇంకా ఫ్రాన్స్ కోపం వచ్చేసాయి. సో ఇదొక డిస్ప్యూట్ అనమాట. ఈ ఇష్యూ మధ్య ఈజిప్ట్ సోవియట్ యూనియన్తో ఒక కీలకమైన వాణిజ్య సాంకేతిక ఒప్పందం కుదుర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంది. పశ్చిమ దేశాలు కూడా తీవ్ర కాన్సన్ట్రేషన్ చేశాయి దీని ఈ ఇష్యూ మీద. పక్షి శాస్త్రం ప్రకారం వీళ్ళు తీసుకున్న ఒక డెసిషనే ఇది. ఏంటి వీళ్ళు తెలుసుకున్నది అనేది ఒకసారి మనం క్లియర్గా చూస్తే, ఒప్పందం అమలు జరిగే సమయానికి ఈ పశ్చిమ దేశాల గూఢచార సంస్థలు ఈ ఒప్పందం వివరాలని, సోవియట్ యూనియన్ వ్యూహాన్ని తెలుసుకోవాలి అని అనుకున్నాయి. ఒప్పందం వివరాలు చాలా కఠినంగా రహస్యంగా ఉంచారు. అప్పుడు బ్రిటిష్ ఇంటెలిజెన్స్ ఒక విచిత్రమైన సూచన చేసింది. అదేంటంటే పక్షి గూడు. సోవియట్ యూనియన్ ప్రతినిధులంతా ఈజిప్ట్ రష్యన్తో సమావేశం అవుతున్న ప్రదేశానికి దగ్గరలో చాలా ఎత్తైన భవనం ఒకటి ఉంది. ఒక వలస పక్షి గూడు అక్కడ ఉంది. ఈ పక్షి శాస్త్రవేత్తలు వీళ్ళంతా ఏం చేశారు, ఆ పక్షి జాతి అది ఎక్కడి నుంచి వలస వచ్చింది అంతా డీటెయిల్గా తెలుసుకొని, దక్షిణ ఇంగ్లాండ్కు చెందినది అని తెలుసుకొని ప్రతి సంవత్సరం శీతాకాలంలో గడపడానికి ఈజిప్ట్కి అది వలస వస్తుందని డిసైడ్ అయిపోయారు. ఈ బ్రిటిష్ ఇంటెలిజెన్స్ అధికారులు ఆ పక్షి ఆ గూడు నుండి ఎగురుతూ రాత్రిపూట కూడా సోవియట్ ఈజిప్ట్ అధికారులు సోవియట్ యూనియన్ ప్రతినిధులు వెళ్ళి ఆ దారుల మీద భవనాల మీద ఈజీగా గమనిస్తుంది అని వాళ్ళు అబ్జర్వ్ చేశారు. ఆ పక్షి గూడికి దగ్గరగా చాలా my microphone ఒకటి ఉంచారు. సో అక్కడ జరిగే డిస్కషన్ అంతా వినడానికి వాళ్ళు ట్రై చేశారు. వాళ్ళేంటి, సోవియట్ యూనియన్ ఈజిప్ట్ ఒప్పందంలోని రహస్యాలు ఏవైతే ఉన్నాయో ఆ షరతులు ఏంటని పూర్తిగా వాళ్ళు తెలుసుకున్నారు. అయితే ఈ పక్షి నివేదిక ఇవ్వడం ద్వారా ఆ సమాచారం అంతా వాళ్ళు తెలుసుకొని పశ్చిమ దేశాలు ఈజిప్ట్కు ప్రతిగా బలమైన ఆర్థిక ప్రణాళికని వాళ్ళు సిద్ధం చేయగలి చేయగలిగారనమాట. సో ఈ కండిషన్స్ ఈజిప్ట్కి ఎంత ప్రమాదం కలిగేలా చేశాయి అంటే, ఈజిప్ట్ సోవియట్ యూనియన్తో కుదుర్చుకోవాలి అనుకున్న ఈ ఆర్థిక ఒప్పందం అంతా కూడా రద్దు చేసుకునేంత డీటెయిల్డ్గా స్ట్రాంగ్గా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు.
సో పక్షుల్ని ఒకప్పుడు వాడారు ఎలా అని మనం అనుకున్నాం, కానీ అప్పుడు కూడా పక్షుల కంటే కూడా పక్షులు లేకపోతే మనకున్న టెక్నాలజీని వాడే సమయంలో చిన్న మైక్రోఫోన్ యూజ్ చేసి పక్షి గూడు దగ్గర వాళ్ళ సీక్రెట్ సమాచారాన్ని తెలుసుకున్నారు. ఎప్పుడైతే వాళ్ళ సీక్రెట్ సమాచారం తెలుసుకున్నారో దానికంటే స్ట్రాంగ్గా ఆర్థికంగా సపోర్ట్ చేయకుండా ఉండడానికి వీళ్ళు ఒక పెద్ద ప్లానే వేశారు. సో అప్పట్లో ఎంత కష్టపడేవాళ్ళు చూసారా? మనకు ఫోన్ చేతిలోకి వచ్చింది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నాం, కానీ ఇలా చాలా రకాలుగా ఉపయోగించవచ్చు. ఏమీ లేనప్పుడే మనకు ఆలోచనలు ఎక్కువ వస్తాయి, అన్నీ ఉన్నప్పుడు మనం ఏది ఆలోచించం అని తెలియజేయడానికి ఈ స్టోరీ ఒక ఎగ్జాంపుల్ నిలబడింది. ఇది ఒక Real Story. మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.